అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. నిన్నటి దినమున మన kavali పట్టణంలో ఆర్యవైశ్యులు ప్రవే ఆర్యవైశ్యులు తీసుకున్న కావ్య కృష్ణారెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం విజయవంతం చేసిన kavali పట్టణ ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాం. ఈ విజయంలో భాగం పంచుకున్న అందరికీ కృతజ్ఞతలు మరొకసారి తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తెలియపరిచేది ఏంటంటే, kavali పట్టణంలో ఆర్యవైశ్యులందరూ తొంభై శాతము టీడీపీ వైపే ఉన్నారని ఇదొక నిదర్శనం. రాబోయే కాలంలో కావ్య కృష్ణారెడ్డి గారు మన ఆర్యవైశ్యులకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను ఉండాను, నేను చేస్తాను అని చెప్పి అందరికీ భరోసా కలిగినందుకు కావ్య కృష్ణారెడ్డి గారికి మరొకసారి మన ఆర్యవైశ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా రాష్ట్రంలోనే అందరూ ఆర్యవైశ్యులందరూ రాబోయే కాలంలో రేపు జరగబోయే మే పదమూడు జరగబోయే ఎలక్షన్లో ఆర్యవైశ్యులందరూ తెలుగుదేశం పార్టీ వైపు ఉండి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే మన ఆర్యవైశ్యులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి ఇబ్బందులు పడ్డామో మన అందరికీ తెలుసు. రమారమి ముప్పై మంది ఆర్యవైశ్యులపై వ్యాపారస్తులపై దాడులు జరిగాయి, మర్డర్లు జరిగాయి. ఇందా ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేసిన పాపాన పోలేదు. సోదరులారా, ఇది గమనించండి. రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఆర్యవైశ్యులు వ్యాపారస్తులందరూ కలిసి తెలుగుదేశాన్ని పట్టాన్ని కట్టించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుని మన అందరికీ ఆర్యవైశ్యులు అందరూ తెలుగుదేశం తట్టే ఉన్నామని చెప్పి నిరూపించి మరొకసారి కావ్య కృష్ణారెడ్డి గారికి నిన్న వచ్చి మన అందరికీ భరోసా ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆర్యవైశ్యులందరం కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఆదివారం kavali Telugu Desam party ఆర్యవైశ్యులందరూ తలపెట్టిన మన తెలుగుదేశం బీజేపీ జనసేనల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో kavali పట్టణ ఆర్యవైశ్యుల సోదర సోదరి మండలందరితోటి ముఖాముఖి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చి ఇంత పెద్ద విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, నిన్నటి సభ విజయవంతం అవడంతో మా అందరికీ చాలా పెద్ద బాధ్యత పెరిగింది. భవిష్యత్తులో మీ ఆశీర్వాదంతో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ఆయన దగ్గరికి మనకి ఎలాంటి సమస్య వచ్చినా మా ద్వారా కానీ మీరు డైరెక్ట్గా కానీ వెళ్ళగలిగే స్వతంత్రం ఉంది. అయితే మా వంతు బాధ్యతగా మాకు మరింత బాధ్యత పెరిగిందని ఈ ప్రోగ్రాం ద్వారా మరొకసారి రుజువైంది. మేము వాటన్నిటికీ కట్టుబడి అందరి సహాయ సహకారాలతో మనందరికీ మంచి జరిగే విధంగా ప్రయత్నిస్తామని అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే చూస్తున్నారు, ఒక ఐదారు రోజుల నుంచి మనం మేము ఈ ప్రోగ్రాం తలపెట్టినప్పటి నుంచి ఈ వైసీపీలో ఉండే ఆర్యవైశ్య నాయకులు నానా హైరాణాలు పడ్డారు, పడరాని పాట్లు పడ్డారు. ఏదో రకంగా ఆపాలి, ఏదో చెయ్యాలి అని. ఎందుకన్నా, ఎందుకు మీకు ఇంత తాపత్రయం, ఎందుకు మీకు ఇంత టెన్షను? ప్రజలు విఘ్నులు, ఆర్యవైశ్యులు అందులో వివేకవంతులు, శాంత స్వరూపులు, వాళ్ళకి తెలుసన్నా ఇది ప్రజాస్వామ్యం. మీరేదో నియంతృత్వ ధోరణిలో ప్రవర్తించాలనుకుంటే ఎవ్వరు ఉపేక్షించరు. మొన్న మీకు జరిగింది, మీకు నచ్చిన వాళ్ళు వచ్చే వచ్చేవాళ్ళు వచ్చారు. నిన్న మాకు జరిగింది, వచ్చిన వాళ్ళు వచ్చారు. ఓటు అనేది రేపు వాళ్ళు డిసైడ్ అవుతారన్నా. మీరెందుకన్నా ఈలోపే వాళ్ళందరినీ, ఇది ఎవరినైనా సరే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు దాపించలేమన్నా. మీరు దయచేసి పెద్దవాళ్ళు ఉన్నారు, మీ అనుభవం అంత లేదు ఇక్కడ ఉండే వాళ్ళ కొందరి వయసు, కానీ విఘ్నతతో వ్యవహరించి రాజకీయాల్ని హూందాగా చేయాలని, ఇలాంటి చీప్ రాజకీయాలు చేయొద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్యవైశ్యులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున kavali ఆర్య వైశ్యుల ఆధ్వర్యంలో మన kavali Telugu Desam బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితోటి జరిగినటువంటి పరిచయ వేదికకు కట్టలు తెంచుకుని మీరందరూ కూడా మీ యొక్క ప్రేమ అభిమానాలు, మీ ఆత్మీయతలు, మీ ఆశీర్వాదాలు ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని కృష్ణారెడ్డి గారికి మీరు అందజేసినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్ముందు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా మీరు మీ బంధువులు అందరికీ చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని బలపరిచి kavali నుండి అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి మీరందరూ కూడా కృషి చేస్తారని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి గారు పరిచయ వేదికలో నిన్నటి రోజున తన వ్యక్తిగత జీవితం ఏమిటి, అతను మున్ముందు ఉన్నటువంటి జీవితాలు ఏంది, జరిగిపోయిన జీవితం ఏంది, తను kavali పట్టణానికి నియోజకవర్గానికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడని పూర్తిగా వివరించి ఆ వివరణలో భాగంగా ఆర్య వైశ్యులకు కన్నీటి బొట్టు తెప్పించే విధంగా ఆయన ఆత్మీయత పంచుకోవడం నిజంగా ఆయనకి చేతులు జోడించి అంత అంత మనకు భరోసా ఇచ్చినందుకు వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార సోదరులకు, వర్తక సోదరులకు చేసినటువంటి సేవలు సందర్భంగా మేము ఆహ్వానించినప్పుడు వారందరూ కూడా అభిమానంగా ఆ సభకి విచ్చేశారు. విచ్చేసిన వాళ్ళు ఎవరు ఎవరు అని తెలుసుకొని అర్ధరాత్రులు పాపం వాళ్ళు నిద్రపోని పోకుండా, కొంతమంది వ్యాపారస్తులు నిద్రపోనీయకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం ఫోన్లు చేసి ఆ కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళారని చెప్పి బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేశారు. మీకు చేతనైతే వారికి సేవ చేయండి, వారి ప్రేమాభిమానాలు పొందండి, పొందిన తర్వాత మీరు కూడా వాళ్ళని వశపరచుకోండి. అంతేగాని సిగ్గుమాలి పని మాదిరిగా ఈ పుడింగి నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు పుడింగి పుడింగి రాజకీయాలు మానేసి మీ సేవ చేసి సేవ చేసినందుకు వాళ్ళు మా మా పక్క వస్తారు, మీరు సేవ చేసే మీ పక్క వస్తారు. అంతేగాని వాళ్ళకేదో చెప్పి ఏదో మభ్య పెట్టి ఇటువంటి పుడింగి చేష్టలు ఆపుకొని భవిష్యత్తులో కూడా ఇటువంటి పద్ధతులు అయితే మంచిది. మనం ఆర్యవైశ్యులను మనం బెదిరించేది సిగ్గుమాలి పని మా కాకపోతే మన వాళ్ళ ఆత్మాభిమానాలు పొందండి, వాళ్ళు వాళ్ళకి సేవ చేయండి. సేవ చేసినప్పుడు వాళ్ళే మన పక్క వస్తారు, మనం పిలవబడలే వాళ్ళు. అటువంటి పద్ధతులు మంచి మంచి పద్ధతి కాదు. ముందు ముందు రోజుల్లో కూడా మనందరం కూడా ఒక ఐక్యతగా ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తారు. మీరు పిలిచినప్పుడు మీకు వస్తారు, వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి వేస్తారు, తటస్థంగా తటస్థంగా ఉంటారు. ఇవన్నీ కూడా సర్వసాధారణమైంది. అవన్నీ కూడా ముందు ముందు రోజుల్లో మానుకొని ఇటువంటి బెదిరింపులు, ఫోన్లు చేయటాలు, మాట్లాడాలు, ఎందుకు వెళ్ళినాడాలు, వాళ్ళ ఆత్మలో ఉన్నటువంటి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను, కోరికలను, లేకపోతే వాళ్ళకు ఉండేటటువంటి కావ్యాక్ష మద్దతును ఏ విధంగా కూడా మీరు చెద చెదపలేరని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముందు ముందు రోజుల్లో మీరు ఇలా మీరు రెచ్చగొట్టే కొంది ఇంకా ఎక్కువ అభిమానాలు మాకు వస్తాయి, ఇంకా ఎక్కువ కృష్ణారెడ్డి గారికి పక్కన ఆర్యవైశ్యులు నిలబడతారు తప్పితే మరొకటి మీరు చేసేది ఏం లేదు. కాబట్టి ఈ సందర్భంగా నిన్న కట్టలు తెంచుకొని బందీలై ఉన్నటువంటి సంఖ్యలు విడదీసుకుని వచ్చిన ఆ ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలకందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం.
నమస్కారం. విద్యావంతుడు, దానకర్ణుడు, స్నేహ స్వభావి, సౌమ్యుడైన కావ్య కృష్ణారెడ్డి గారి పరిచయ వేదికకు నిన్న సాయంత్రం బృందావన కాలనీకి ఇచ్చేసిన సోదర సోదరీమణులందరికీ, ఆర్యవైశ్యులందరికీ నా కృతజ్ఞతలు. ఆ సభని అడ్డుకోవాలని నిన్న సాయంత్రం దాకా కొన్ని దుష్టశక్తులు చాలా పోరాడాయి. కావ్యకృష్ణారెడ్డి గారు ఆయన ఒక పిల్ల కాలువ కాదు, ఆ మహానది. ఆయన్ని అడ్డుకట్టేయడం మీ వల్ల కాదు. ఎందుకంటే ప్రజలకి ప్రజల్ని ప్రేమించేవాడే నాయకుడు, ప్రజల్ని బెదిరించేవాడు నాయకుడు కాదు. కావ్యకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడిన తర్వాత అసలు మన ఆర్యవైశ్య నాయకులందరూ చాలా స్పందించారు. అందరూ స్పందించి ఆ సభకు వచ్చి విజయం విజయవంతం చేశారు. ఈ స్పందన మే ఊహించలేదు. మీరంతా ఇలాగ ఐకమత్యంగా ఉండి మీ అందరి ఆదరణ ఇలా కొనసాగి మన కావ్యకృష్ణారెడ్డి గారిని ఈ ఎన్నికల్లో గెలిపించుకొని మన kavali అభివృద్ధికి పాటుపడాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను. జై వాసవి మాత. నమస్కారం.